Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి Tejas textiles కి అయితే వచ్చేసామండి. ఇది Krishnaveni complex లో ఉంటుంది. మీకు షాప్ నెంబర్ వచ్చేసి 170 వస్తుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి ఆఫర్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే శ్రావణ మాసం ఆఫర్ లో ఉన్న శారీస్ అయితే చూడబోతున్నాము. ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే వస్తూ ఉంటుంది. సో ఏ మాత్రం లేట్ చేయొద్దు, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోతాం. లేటెస్ట్ కలెక్షన్ చూపించడానికి మనతో లావణ్య గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఓకే, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఎలా ఉంది?
ఈ రోజు వచ్చేసి మనం జార్జెట్ శారీస్ నుంచి పట్టు ఇంకా ఫ్యాన్సీ శారీస్ వరకు శాంపిల్స్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూస్తున్నాము.
ఓకే,
అండ్ క్వాలిటీ కానీ ప్రైజెస్ కానీ చాలా రీజనబుల్ గా ఉంటాయండి. అండ్ శారీస్ కి కానీ కలెక్షన్ కి కానీ మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది.
ఓకే,
వీడియో కాల్ ఫెసిలిటీ ఉందని చెప్పాను కదా, అప్పటి నుంచి కూడా నియర్ బై డిస్టెన్స్ లో లేకుండా లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వీడియో కాల్ ఫెసిలిటీతోనే స్టాక్ అంతా సెలెక్ట్ చేసుకుంటున్నారు.
తీసుకుంటు ఓకే
చక్కగా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. సో ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి మంచి ఆపర్చునిటీ.
ఓకే,
ఇది కూడా మనకి జార్జెట్ శారీనే వస్తుందండి. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా స్మూత్ గా వస్తుంది క్వాలిటీ.
ఓకే, స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
అండ్ ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. శారీకి కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
అండ్ పళ్ళు వచ్చేసి చక్కగా మనకి ఇట్లాగే సి పళ్ళు అనేది లేస్ తో హైలైట్ అవుతుంది.
ఓకే,
ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఫుల్ డిజైన్ ఈ విధంగానే వస్తుంది. అండ్ శారీ చూస్తే మనకి ఇట్లాగా బార్డర్ అనేది లేస్ ప్యాటర్న్ తో వస్తుంది.
ఓకే, ఇది కూడా కొత్తగా ఉంది, లెహరియా ప్యాటర్న్ టైప్ లో ఉంది.
వస్తుంది.
బట్ ఏంటంటే ట్రెండీగా ఉంటుంది డిజైన్ కూడా. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా మేడం?
సో ఈ విధంగా వస్తుంది. ఇందులో ప్రతి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం. ఇదైతే మనకి ఎలాగైతే ఈ డిజైన్ తో వచ్చిందో అలాగా ప్రతిదీ కూడా ఇది ఒకటి మనకి బాటిక్ డిజైన్ తో వస్తుంది.
ఆహా, ఓహో, ఓకే,
అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి లైన్ బై లైన్ స్టైల్లో ఇలా వస్తుంది.
లైన్స్ వస్తుంది.
అలా ప్రతి శారీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ తో వస్తుంది. సో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి మొత్తం 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది madam. 8 colour chart and quality అయితే మళ్ళీ చెప్తున్నానండి, చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది.
okay, అవును.
ఫ్యాబ్రిక్ అనేది ఈజీగా క్యారీ చేయొచ్చు మనం. అండ్ చూడండి ఇట్లా మనకి మొత్తం 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది.
ఓకే,
అండ్ దీని ప్రైస్ రేంజ్ కూడా వచ్చేసి మనకి ఓన్లీ 625 రూపీస్.
ఎంత మేడం? ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ లో అండి, 625 రూపీస్ కే వస్తుంది. ఇది సింగిల్ పీస్ కాస్ట్ అయితే చెప్తున్నారండి. మనకి వచ్చేసి హోల్సేల్ గా అయితే ఇంకా మంచి ప్రైస్ కి అయితే ఇస్తారు. ఒకసారి మీకు వీడియోలో నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తారు. Next collection madam,
Next design అండి, ఇది జార్జెట్ లోని సెల్ఫ్ వీవింగ్ తో వస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మనకి ఇలాగా డబుల్ షేడెడ్ అనేది వస్తుంది.
షేడెడ్ వస్తుంది.
లైట్ టు డార్క్ వెళ్తుంది శారీ. అండ్ ఇప్పుడు ఇవి కూడా ప్లెయిన్ శారీస్ లో మల్టీ కలర్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న శారీసే.
అవును.
అండ్ దీనికి వచ్చేసి మనకి ఇది పళ్ళు ప్యాటర్న్.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసి ఆ విధంగా వస్తుంది. అండ్ శారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి బార్డర్ ప్యాటర్న్ వస్తుందండి. అండ్ దీనికి వచ్చేసి చూసారా, సెల్ఫ్ లో లైన్ బై లైన్ స్టైల్ sequence అనేది వచ్చేసింది మనకి.
ఓకే. అవును.
చాలా సన్నగా సీక్వెన్స్ డిజైన్ అయితే వచ్చేసింది. వేర్ చేసినప్పుడు ఆ షైనింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చారు.
పళ్ళు
అండ్ దీనికి కూడా చక్కగా మనకి ఇట్లాగా సీక్వెన్స్ డిజైన్ అనేది వచ్చేస్తుంది.
ఇక్కడ బాగా తెలుస్తుంది కదా.
చక్కగా లైన్స్ జరీ లైన్ వచ్చింది, సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చేసాయి.
ఓకే.
సెపరేట్ బ్లౌజ్ లో సేమ్ కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు కూడా జస్ట్ సింపుల్ డిజైన్ ఈ విధంగా వచ్చేసి ఫుల్ శారీ అంతా కూడా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ తో వస్తుంది.
ఓకే. ఇది ఎంత పడుతుంది మేడం ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి only 635 rupees madam.
635. Single sari price వచ్చేసి 635 rupees అండి.
Single sari price.
వీటిలో మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంది, షేడెడ్ వస్తుంది, light and dark.
Colours వస్తాయండి. ప్రతిదీ కూడా double shaded వస్తుంది ప్రతి శారీ కూడా. ఏ శారీ తీసుకున్నా ఇది onion pink to maroon combination, blue light to dark
Okay. Okay.
ఇది.
ఇది వచ్చేసి ఇట్లా light.
So ప్రతి శారీ కూడా yellow to mustard,
Okay.
grey to black,
Black and grey super colour అండి ఇదైతే.
sea green, ఇలాగా కలర్ చార్ట్ కూడా చూసారండి, చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసింది.
అవును,
అండ్ చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి, స్మూత్ గా ఉంటుంది శారీ.
ఫ్యాబ్రిక్ అయితే డైలీ వేర్ కి బాగుంటుంది.
కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, డైలీ వేర్ కి బాగుంటుంది,
అలాగే దానిలోనే ఒక చిన్న పార్టీ వేర్ కూడా యాడ్ అయింది.
యాడ్ అవుతుంది.
ఓకే మేడం, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మేడం.
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చేసి మనకి పట్టు బేస్ వస్తుంది. ఇప్పుడు జస్ట్ మనం జార్జెట్ శారీస్ చూసాం కదా, ఇది కొంచెం పట్టు స్టైల్లో ఉంటుంది, ఫాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు వస్తుంది.
ఇప్పుడు ఈ శ్రావణ మాసానికి కొంచెం ట్రెడిషనల్ గా కావాలి అన్నా పూజలకి వ్రతాలకి చాలా చక్కగా సెట్ అవుతుంది, పెట్టడానికి బాగుంటుంది.
అవును, ఎవరైనా అమ్మవారికి పెట్టాలన్నా కూడా బాగుంటుంది.
ఇది వచ్చేసి మనకి సిల్వర్ వీవింగ్ తో హైలైట్ అవుతుంది శారీ.
ఓకే.
అండ్ పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ లో ఇలాగా గ్రాండ్ పళ్ళు అనేది వస్తుందండి. మొత్తం పీకాక్ డిజైన్ అనేది వచ్చేసింది.
ఓకే. కింద వచ్చేసి gap border వస్తుంది.
Gap border style, double border style వస్తుంది.
ఓకే.
అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్,
జకాడ్ వస్తుంది.
జకాట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా ఉంటుంది బ్లౌజ్ అయితే
బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ మనకి సేమ్ కలర్ మ్యాచింగ్ తో ఉంటాయి.
సేమ్.
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి చక్కగా pink with bottle green colour combination లో వస్తుంది.
ఓకే,
అండ్ కలర్ కాంబినేషన్ కానీ జరీ వీవింగ్ కానీ ఫినిషింగ్ కానీ చక్కగా అన్ని బాగుంటుంది.
బాగుంటుంది.
మొత్తం ఇందులో కలర్ చార్ట్ వస్తుంది.
వీటిలో కలర్ చార్ట్ ఉందా? ఓకే. ఇదెంత మేడం ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 4 కలర్ చార్ట్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి only 690 rupees madam.
690 rupees. Okay.
ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్ లో ఉన్నాయి. నార్మల్ గా అయితే వీటి రేంజ్ ఎక్కువే ఉంటుంది, బట్ ఇప్పుడు ఈ సీజన్ కి ఆఫర్ లో మనకి only 690 rupees.
అవును. Okay.
Next design అండి, ఇది ఆర్గాన్జా శారీ వస్తుంది. ఇప్పుడు ఇవి కూడా చాలా బాగా అడుగుతున్నారు. అండ్ మోస్ట్లీ ఇది ఏంటంటే శారీ అయినా కూడా మనకి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. కాబట్టి దీన్ని ఎక్కువ దేనికి ప్రిఫర్ చేస్తున్నారంటే లాంగ్ ఫ్రాక్స్ కి చాలా మంది తీసుకెళ్లారండి ఇప్పటికి ఈ శారీ.
అవునా? ఓకే.
పర్టికులర్ గా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవడానికి, కొంచెం లెహెంగాస్ లాగా డిజైన్ చేయించుకోవడానికి ఇవి బాగా సెట్ అవుతున్నాయి.
ఇది కూడా వన్ సైడ్ బోర్డర్ రావడం వల్ల ఇంకా పర్ఫెక్ట్ గా ఉంటుంది కదా.
వన్ సైడ్ ఇంకా ఉంటుంది, బాగా చక్కగా సెట్ అయిపోతున్నాయి కలర్స్ గానీ ఈ ఫ్యాబ్రిక్ గానీ.
ఓకే, అవును.
ఇప్పుడు ఆర్గాన్జానే డిజైనింగ్ కి ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
అవును, యూజ్ చేస్తున్నారు.
సో బార్డర్ కూడా చక్కగా మనకి మ్యాంగో డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటుంది.
ఓకే.
చక్కగా మనం విడిగా ఫ్యాబ్రిక్ తీసుకుంటేనే మనకి చాలా కాస్ట్లీ ఉంటున్నాయి.
అవునవును.
చక్కగా ఇట్లా సింగిల్ శారీ తీసుకొని మనకి నచ్చినట్టుగా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఎంత మేడం ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 550 రూపీస్ only 550.
550కి. Okay, single sari Price వచ్చేసి 550 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంది. ఇంకా మీరు ఏదైనా ఇంట్లో వ్యాపారం చేస్తూ బిజినెస్ చేసే వాళ్ళైతే బల్క్ లో తీసుకుంటే కనుక ఇంకా మీకు రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది. సో ఇవి వచ్చేసి ఇంకా మనకి జరీ వీవింగ్ తో బోర్డర్ కూడా వచ్చాయి.
ఇట్లా బార్డర్స్ చేంజ్ అవుతూ, డిజైన్స్ చేంజ్ అవుతూ, ఈ మ్యాంగో డిజైన్ కాకుండా జిగ్జాగ్స్ వస్తూ ఇలాగ చాలా ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఓకే, సో ఇది ఇప్పుడు ఈ జరీ వచ్చిన సేమ్ కాస్ట్, ఇదైనా same cost
సో ఏ శారీ తీసుకున్నా, ఏ ప్యాటర్న్ తీసుకున్నా only 550 rupees sari.
550 rupees. Okay, next sari madam.
Next beautiful design అండి. ఇదైతే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉందని చెప్పొచ్చు. అండ్ ఆల్రెడీ దీన్ని మనం 3 టైమ్స్ రీస్టాక్ చేసామండి.
ఓకే,
ఇది థర్డ్ టైం రీస్టాక్ చేశాను. అండ్ సెకండ్ టైం అయితే వీడియో పెట్టకుండానే స్టాక్ అయిపోయింది.
అయిపోయిందా? <laughs> ఓకే.
సో అంత ట్రెండింగ్ లో ఉన్న శారీ. ఇవన్నీ కూడా మనకి ఇందులో జస్ట్ ఈ డిజైన్ ప్యాటర్న్ చేంజ్ అవుతూ మనకి శారీస్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు పళ్ళు వస్తుంది.
పళ్ళు. ఓకే,
అలాగే మనకి పైన 2 ఇంచెస్ బార్డర్ వస్తుందండి.
బార్డర్ వస్తుంది.
బాటమ్ వచ్చేసి మనకి చక్కగా
పెద్ద బార్డర్ వస్తుంది. ఓకే, Blouse
అండ్ ఇది వచ్చేసి blouse వస్తుంది. And full sari look అంతా చూస్తే చెక్స్ వస్తాయి.
కలర్ కూడా బాగుందండి. లోపల చెక్స్ వచ్చాయి కదా.
చెక్స్ వచ్చి డబుల్ బార్డర్ స్టైల్లో మనకి కలంకారీ వీవింగ్స్ వస్తాయి. ఇందులో
కంచి బోర్డర్ స్టైల్లో వస్తుంది.
పీకాక్ డిజైన్ వస్తుంది. ఇలా మనకి పైన డిజైన్ చేంజ్ అవుతూ కింద జరీ బార్డర్ తో శారీ అనేది హైలైట్ అవుతుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ప్రీమియం డోలా సిల్క్ అయితే వస్తుందండి. ఇందులోనే మనకి సాఫ్ట్ చందేరి ఇలాగా ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతూ, ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ డిజైన్స్ అయితే వస్తాయి. అండ్ ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్ అండి.
ఓకే, ఎంత మేడం ఇది?
ఫుల్ ట్రెండ్ అవుతుంది ఆన్లైన్ లో కూడా ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి only 695 rupees single sari price.
okay, Single sari వచ్చేసి మనకి 695 రూపీస్ కి వస్తుందండి. సో వీటిలో కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఓకే.
అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఆల్రెడీ ఇంతకు ముందు కూడా ఇలాంటి ప్యాటర్న్ లోనే ఇంకొక డిజైన్ చూపించాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ వెంటనే స్టాక్ అవుట్.
బాగున్నాయి మేడం.
సో ఇట్లా మనకి ఇందులో 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది.
ఈ టోటల్ కలర్స్ ఇవి. ఓకే మేడం, ఇది
నెక్స్ట్ ఫ్యాన్సీ శారీ అండి ఇది. ఇది మనకి ఇట్లా బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది.
ఓకే.
ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ తో మనకి ఇలాంటి ఫినిషింగ్ తో అయితే శారీ వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలర్స్, డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ వచ్చాయి మనకి. ఇందులో మ్యాంగో డిజైన్ వచ్చేసింది, ఇందులో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు శారీస్ మనం సెలెక్షన్ బట్టి.
ఓకే. సో ఇలా ఉంటుంది, కుప్పడం ఫోల్డింగ్ వస్తుంది. శారీ మొత్తం కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే.
ఈ విధంగా ఉంటుంది,
డబుల్ బార్డర్ వస్తుంది కదా.
డబుల్ బోర్డర్ వస్తుంది. అండ్ మొత్తం చూసారా వీవింగ్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా.
అవును.
అండ్ ఇది వచ్చేసి మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
అండ్ బ్లౌజ్ కూడా ఇది మొత్తం కూడా జరీ వీవింగ్ తో బోర్డర్ స్టైల్ తో మనకి పళ్ళు వస్తుంది.
ఇది వస్తుంది.
బ్లౌజ్ లుక్ ఈ విధంగా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది,
ఫుల్ శారీ కూడా చక్కగా మనకి మంచి స్కై బ్లూ కలర్ కి డార్క్ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది.
బాగుంది. వీటిలో ఇప్పుడు కలర్స్ కూడా వస్తాయి కదా.
కలర్స్ కూడా వస్తాయి, కలర్స్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి ఒకటి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇంకొకటి వచ్చేసి blue with pink colour combination, parrot green with rani pink.
Okay.
అలానే ఇంకొకటి నేను చూపించాను కదా, ఇట్లా మనకి కలర్స్ వస్తాయి.
Pink and green. Okay,
ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయండి.
ఉంటాయి.
శాంపిల్ కి అయితే చూపిస్తున్నాను.
ప్రైస్ ఎంత చెప్పారు?
దీని ప్రైస్ వచ్చేసి మనకి only 850 rupees.
850 rupees. Okay, next collection madam.
Next beautiful design అండి. ఇది వచ్చేసి మనకి టిష్యూ సిల్క్ వస్తుంది. శారీ టిష్యూ బేస్ లో ఉంటుంది.
ఓకే.
అండ్ శారీ అంతా కూడా చక్కగా మనకి ఇట్లాగా లీవ్స్ డిజైన్ వస్తుంది. చిన్న బోర్డర్ అనేది మనకి డబుల్ బోర్డర్ స్టైల్ అనేది ఇచ్చేసారు. అండ్ శారీ tissue కాబట్టి ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది.
Okay, బాగుంది.
మనకి ఇది పార్టీ వేర్ గా కూడా సెట్ అవుతుంది, ట్రెడిషనల్ గా కూడా యూజ్ అవుతుంది.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది.
పళ్ళు.
పళ్ళు అంతా కూడా చక్కగా బిగ్ డిజైన్ అయితే వచ్చేసిందండి.
ఓకే, ఇది బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్
ఓకే, జకార్డ్ బ్లౌజ్ వస్తుందండి. చక్కగా ఇలా ఉంటుంది. సారీ మొత్తం లైట్ కలర్ మీద బ్లౌజ్ వచ్చేసి చక్కగా డార్క్ కలర్ వచ్చింది. చాలా మంచి లుక్ ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలో చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం?
బాగా యూజ్ అవుతుంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయండి. శారీ ఓపెన్ చేస్తే చూసారా ఎంత షైన్ అవుతుందో.
అవును.
అండ్ ఇది మనకి లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
ఓకే, ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
ప్రైస్ వచ్చేసి మనకి ఇది only 899 rupees.
899 rupees. Okay, single price వచ్చేసి 899 అండి. మనకి వచ్చి హోల్సేల్ గా ఇంకా మీకు బల్క్ లో తీసుకుంటే రేట్ అనేది తగ్గుతుంది. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. చక్కగా వాట్సాప్ లో మీరు స్క్రీన్ షాట్ తీసేసి వీళ్ళ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి సెండ్ చేసి మీరు డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. Next collection madam.
Next design అండి. ఇది మనకి టిష్యూ బేస్ లోనే సాఫ్ట్ వస్తుంది. మనకి అంటే వేర్ చేసినా కూడా పైకి లేచినట్లు అట్లా ఉండదు, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది శారీ.
ఉండదు. ఓకే, మెత్తగా ఉంది.
అండ్ మెత్తగా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చూసారా, ఫినిషింగ్ ఎంత బాగుందో, డిఫరెంట్ గా వచ్చేస్తుంది శారీ.
బాగుంది. ఇది కొత్తగా ఉంది డిజైన్ అయితే. ఓకే,
అండ్ పైన వచ్చేసి మనకి కడీ బార్డర్ స్టైల్లో ఈ విధంగా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి మంచి డిజైన్ తో యాంటిక్ వీవింగ్ వస్తుందండి.
అవును.
శారీ జరీ గోల్డ్ కాకుండా యాంటిక్ వీవింగ్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ శారీ ఇది కూడా మనకి
ఓకే, మెయిన్ కొత్త డిజైన్ ఇదైతే, కాన్సెప్ట్ చాలా బాగుంది.
చాలా నీట్ గా ఫినిషింగ్ కూడా మనకి చక్కగా వచ్చేసింది.
ఓకే
అండ్ దీనికి వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లాగా డిజైన్ వచ్చేసి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
శారీకి బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వీవింగ్ ప్యాటర్న్ తో వస్తుంది, చిన్న బుటీస్.
బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇది పళ్ళు.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు, గ్రాండ్ పళ్ళునే వస్తుంది.
అవును
మొత్తం అంతా కూడా మనకి ఇలాగా యాంటిక్ వీవింగ్ అనేది వచ్చేస్తుంది.
వస్తుంది. ఓకే, ఇదెంత మేడం ప్రైస్ ఎంత పడుతుంది?
సో శారీ దీని ప్రైస్ వచ్చేసి మనకి only 925 rupees,
925 rupees only.
only 925.
Okay, చాలా బాగుందండి, మంచి లుక్ ఉంది. ఈ శ్రావణ మాసంలో చాలా మంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఈ డిజైన్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే కొత్త డిజైన్, చాలా కొత్తగా ఉంది డిజైన్. బోర్డ్ డిజైన్ అనేది అంటే ప్యారెట్ అవి చూసాము, ఇది కొత్తగా ఉంది. వీటిలో కలర్స్ ఉన్నాయా మేడం?
వీటిలో కూడా కలర్స్ వస్తాయి. ఇది చూడండి, ఆనియన్ పింక్ కి గ్రీన్ కాంబినేషన్,
కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి చక్కగా.
పేస్టల్ షేడ్స్ వస్తాయి ఇలాగా. అండ్ ఇంకొకటి వచ్చేసి light light colour sari, dark colour border అండి.
అవును, dark colour.
ఈ విధంగా వస్తాయి శారీస్.
ఓకే,
అండ్ ఇంకొకటి వచ్చేసి పీచ్ పింక్ కలర్, ఇంకొకటి గ్రీన్ కలర్.
ఇది కూడా బాగుంది, డార్క్ పింక్ వచ్చింది. ఓకే
ఇలా మనకి 5 కలర్ చార్ట్ అనేది ఈ sari design లో వచ్చేస్తుంది.
okay,
Only 925 rupees.
next collection madam.
Next ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు అండి. సాఫ్ట్ పట్టు శారీలోనే ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఓకే
అండ్ చక్కగా చాలా స్మూత్ గా, సాఫ్ట్ గా, కంఫర్టబుల్ గా ఉంటుంది. డే అంతా కూడా ఎటువంటి ఇరిటేషన్ లేకుండా ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత సాఫ్ట్ గా వస్తుంది శారీ.
okay
అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా చూపిద్దాం.
ఓకే,
ఇది డిజిటల్ ప్రింట్ అండ్ సెల్ఫ్ లో వీవింగ్ కూడా వస్తుంది.
మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది,
దాని వలన మనం శారీ వేర్ చేసినా మంచి షైనింగ్ అయితే వస్తుంది, ఉంటుంది.
పార్టీ వేర్ లుక్ ఉంటుంది.
అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్
ఓకే,
ఈ విధంగా వస్తుంది.
ఇలా ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. చక్కగా బార్డర్ కలర్ లోనే మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చి హ్యాండ్ కి బార్డర్ వస్తుంది.
మనకి హ్యాండ్ కి ఇట్లాగా బార్డర్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే
సో శారీకి కాంట్రాస్ట్ లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్స్ వస్తాయి. అండ్ ఫుల్ శారీ అంతా కూడా చక్కగా ఇలాగ డిజిటల్ డిజైన్ వచ్చేస్తుంది. జరీ వీవింగ్ ఫినిషింగ్ తో వస్తుంది, contrast border design.
okay okay,
And దీంట్లో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి green with orange combination.
parrot green, orange. Okay, ఎంత మేడం ఇవి ప్రైస్?
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి only 1050 rupees.
Okay, చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. 1050 rupees only. Sari మొత్తం కూడా చక్కగా వీవింగ్ వస్తుంది, వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది.
1050 rupees. Full sari weaving తో ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. మెయిన్ ఇంత ఫ్యాన్సీ లుక్ లో ఉన్న శారీ అయినా కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు.
లైట్ వెయిట్
పూజలకి, వ్రతాలకి, ఫెస్టివల్స్ కి అలా సెట్ అయిపోతుంది.
బాగుంటుంది మేడం.
జిమ్మిచూ శారీ అండి. జిమ్మిచూ శారీలోనే షుగర్ బీట్స్ అనేది వస్తుంది.
And full sari ఈ విధంగా వస్తుంది.
okay, కొత్తగా ఉంది.
అంటే ఇప్పుడు ట్రెండింగ్ అండి జిమ్మిచూ శారీ అయితే అందులో చాలా ప్యాటర్న్స్ యూస్ చేసి ఉన్నాము.
అవును.
బార్డర్ కట్ వర్క్స్ వచ్చినవి అవన్నీ. ఇది వచ్చేసి మనకి షుగర్ బీడ్స్ తో హైలైట్ అవుతుంది శారీ.
ఓకే,
అండ్ మంచి షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి బార్డర్ అంతా కూడా చూసారా, మంచి షైనింగ్ వస్తుంది.
కలర్ బాగుంది కదా. ఇది బ్లౌజ్ కదా మేడం?
ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా ఇలాగా హెవీ బీడ్స్ వచ్చేసి బార్డర్ డిజైన్ వస్తుంది.
Okay
అండ్ ఫుల్ శారీ అంతా కూడా మనకి బార్డర్ వర్క్ తో వస్తుంది. ఇదిగోండి ఇలా different design <laughs> ఆ విధంగా వస్తుంది.
okay, heart beat design లా ఉంది. ఓకే,
సో ఫుల్ శారీ డిజైన్ కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్.
బాగుంది, చాలా డిఫరెంట్ ఉంది శారీ అయితే.
అండ్ ఇందులోనే మనకి బీట్స్ డిజైన్ కూడా వస్తుంది,
లోపల వచ్చేసాయి కదా.
సెల్ఫ్ కలర్ లో ఉంటుంది అన్నమాట.
అవును,
అండ్ ఇది మనకి
పళ్ళు దగ్గర హైలైట్ అవుతుంది.
పళ్ళు అనేది మనకి హెవీగా వస్తుంది.
చాలా బాగుంది. కలర్ కూడా అసలు మంచి డార్క్ కలర్ వచ్చిందండి.
కలర్ వచ్చేసి దానిపైన వైట్ బీడ్స్ రావడం హైలైట్ అవుతుంది.
స్టోన్స్ వచ్చాయి కదా. ఎంత మేడం ఇది ప్రైస్?
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1125 రూపీస్.
1125 రూపీస్. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయా?
వీటిలో కలర్స్ వస్తాయి. ఇది మనకి ఫుల్ పార్టీ వేర్ ఉంటుందండి.
అంటే మనకి ప్రతిదీ కూడా డిజైన్ చేంజ్ అవుతుంది.
చక్కగా డిజైన్ చేంజ్ అవుతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ తో మనకి వస్తుంది.
స్టోన్స్ డిజైన్ చేంజ్ అవుతుంది. బాగున్నాయి. ఓకే, హెవీగా ఉంది ఇదైతే, కలర్ కూడా బాగుంది.
ఇదిగోండి ఇది కూడా ఇది వచ్చేసి
లైన్స్ లైన్స్ వచ్చాయి. ఓకే
6 కలర్ చార్ట్ వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ అండ్ ప్యాటర్న్ తో ఉంటుంది. అండ్ ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్, party wear style
ఓకే, అవును, party wear గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. తప్పనిసరిగా విజిట్ చేయండి, లేదా మీరు లాంగ్ లో ఉంటే కనుక కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ Extra పడుతుంది కదా.
video.
ఓకే, ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి నియర్ బై ఉంటే, లేదు అంటే ఆన్లైన్ లో అయినా తెప్పించుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.